అయితే ఇప్పుడు మీరు పెళ్లి టైంలో ముహూర్తాలు, జాతకాలు చూసుకోలేదు, పిల్లలకు కూడా చూడలేదు అసలు ఇంకా?
అంటే మా అత్తగారు, మా అక్కయ్య కూతురే నా వైఫ్. మా అక్క నా మీద డౌట్ కొద్దీ చూపించింది ఆవిడ.
ఓకే. ఎవరు ఆ చెట్టు కూలిపోయినప్పుడు పుట్టావు అని చెప్పింది ఆ అక్కయ్యనా?
ఆవిడ డౌట్ తీరిన తర్వాత పిల్లనిచ్చింది ఆ అక్క.
ఓకే.
అంటే వాళ్ళలో మా పెద్దక్కకి వీళ్ళందరికీ కోఆర్డినేషన్ ఉండేది.
హ్మ్.
అబ్బా జాతకం ఎందుకే, వాడు మంచివాడు, ఇచ్చేసే పిల్ల, నేను మా పెద్దక్క రికమెండేషను.
హ్మ్.
మా అమ్మ ఏమో దాన్ని చేసుకోరా, మనవరాలంటే ఏ అమ్మమ్మకైనా ఇష్టంగా ఉంటుందిగా, దాన్ని చేసుకోరా.
హ్మ్.
లేదు లేదు నేను ఆర్టిస్ట్ని చేసుకుంటాను అంటే, ఆర్టిస్ట్కి పిఏలో బతకాలరా, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయడం, కాల్ షీట్లు చూడడం, ఇవన్నీ ఉంది. అది ఇష్టమా నీకు, కాల్ షీట్ చూసే అసిస్టెంట్ ఉండడం ఇష్టమా?
<laughs> హ్మ్.
నాకు అసిస్టెంట్ అనేసింది మా అమ్మ.
నీ చాయిస్ నీదే అనేసారు. హ్మ్. ఓకే.
అంటే నాకు అసిస్టెంట్ ఉండడం ఇష్టం అని.
హ్మ్. హ్మ్.
అది బంగారు తల్లిరా, అది ఎవరికైనా అమ్మమ్మకి మనవరాలంటే ఇష్టం ఉంటుంది కదా అది అని చిన్న సెంటిమెంట్ టచ్ కూడా ఇచ్చింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నువ్వు నా మనవరాలు కనుక చేసుకుంటే చచ్చిపోయే వరకు నీ దగ్గరే ఉంటాను రా, అన్నయ్య దగ్గర ఉన్నానండి.
ఓహ్!
సెంటిమెంట్ డైలాగ్ వేసింది.
హ్మ్. హ్మ్.
దాంతో ఓకే వెరీ గుడ్ అని. అరే ఎలా అని చెప్పి నా గురించి పెళ్లి చేసుకోకురో, నువ్వు మనస్ఫూర్తిగా చేసుకోవాలి, దాన్ని ఇబ్బంది పెడితే పైకి రావు నువ్వు. అది మా అమ్మ, దాన్ని ఎందుకు ఇబ్బంది పెడతానమ్మా, అదే నన్ను ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ షూటింగ్కి వెళ్తున్నారు, ఈ షూటింగ్కి వెళ్తున్నారు, అది పోయి అది తింటున్నారు, ఇది తింటున్నారు, సరిగ్గా నిద్రపోవటం లేదు, ఆరోగ్యం పాడవుతుంది, ఇది అది నన్ను ఇబ్బంది పెడుతుంది, కానీ నేను దాన్ని ఇబ్బంది పెట్టినామా అని.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయింది మ్యారేజ్.
ఏజ్ ఎంత గ్యాప్ ఉంది మీ ఇద్దరికి?
కొంచెం 5 to 6 years.
అప్పుడు పెళ్లి కాకముందయితే మిమ్మల్ని మామ అని పిలిచేవాళ్ళా? ఎలా మామగారు ఎలా?
మా మామయ్య మామయ్య ఇంట్లో అందరితో అందరినీ పిలిచినట్టుగా నేను పిలిచి మొగుడు గారు అని పిలిచేది కాదు, దానికి తెలియదు కదా పాపం, అది చిన్నపిల్ల పాపం.
మామయ్య <laughs> ఏజ్ ఎంత అప్పుడు?
దానికి 19 ఏళ్ళు పియూసీ చదువుతూ ఉండేది, నేను బీకామ్ చదువుతూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాత పియూసీ అయిపోయిన తర్వాత పెళ్ళి అయిపోయింది. నేను బీకామ్ అయిపోయిన వెంటనే హైదరాబాద్ వచ్చేసాను 1966లో.
హ్మ్.
ఇక్కడ ఏజీ ఆఫీస్ ఇంటర్వ్యూకి వచ్చాను. అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే, రాజమండ్రిలో ఉన్నప్పటి నుంచి కూడా నేను నటుణ్ణి, స్టేజ్ ఆర్టిస్ట్ని.
హ్మ్.
నా 12వ ఏట నుంచి నేను నటుణ్ణి. అక్కడున్న దర్శకులు వాళ్ళతోటి ఆ నాలెడ్జ్ని పెంచుకుందుకు లిమిటెడ్ సోర్సెస్ ఉండేవి రాజమండ్రిలో.
హ్మ్.
అందుకని హైదరాబాద్లో అప్పుడు ఆంధ్రప్రభ వీక్లీలో మూసీ కినారే అని చెప్పి సాంస్కృతిక కార్యక్రమాల గురించి అద్భుతంగా రాసేవారు.
హ్మ్.
అక్కడ Vidyanagar cultural association and famous association, Chatla Sriramulu గారు, జిఎల్ నరసింహారావు గారు, వీళ్ళందరూ మహానుభావులు అందరూ ఉండేవారు.
హ్మ్.
ఇవి చదివితే వీళ్ళ దగ్గర శిష్యరికం చేయాలి అని చెప్పేసి ఒక చిన్న బీజం పడి చేస్తే ఉద్యోగం హైదరాబాద్లో చేసి ఉద్యోగం చేస్తూ నాటకాలు వేసుకుంటూ నేర్చుకోవాలి అని చెప్పి అప్పుడే 1975లోనే ఏఆర్ కృష్ణ గారిని, పద్మశ్రీ ఏఆర్ కృష్ణ గారు నాట్య విద్యాలయాన్ని చెన్నారెడ్డి గారి హయాంలో రవీంద్ర భారతి పైన ఫ్లో దాంట్లో నా 3 years course acting course పెట్టారు, దాంట్లో జాయిన్ అయ్యాను నేను.
హ్మ్. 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 3 ఏళ్ళు చేశారా?
3 ఏళ్ళు చేశాను.
హ్మ్.
2 ఏళ్ళు ప్రాక్టికల్స్, 1 year theory. అంటే ప్రతి రవీంద్ర భారతిలో ప్రతి నాటకం చూసి థియరీ రాయాలన్నమాట.
హ్మ్. అందులో నటుల గురించి, స్క్రీన్ ప్లే గురించి, డైలాగ్స్ గురించి.
ఇష్టం వచ్చినట్టు రాసేసేవాడు.
ఆ!
అది మళ్ళీ ఆయన చదివి, ఇలా తప్పు రాశారా, ఇలా రాశారా, ఇది అలా రాయకూడదు, ఇలా రాయకూడదు, ఇలా అబ్జర్వ్ చేయాలి, అలా అబ్జర్వ్ చేయాలి అని.
హ్మ్. ఇప్పుడు మీరు మీ పెళ్ళికి ముందు మాట ఒకటి చెప్పారు. నేను చేసుకుంటే ఒక నటిని చేసుకుంటాను అన్నారు. అప్పటికే మీరు నటుడవుతామని ఫిక్స్ అయిపోయారా? రంగస్థలంలో ఉన్నారు కాబట్టి ఇదే ఇంకా జీవితం అనేది నటియే కావాలని ఎందుకు అనిపించింది?
అంటే అలా నటిని ప్రత్యేకంగా నటిని కాదు, కానీ జనరల్గా 25 ఏళ్ళ కుర్రాడికి ఉండే భావాలు కొన్ని ఉంటాయి కదా.
హ్మ్.
పొడుగు జడు ఉండాలి, పెద్ద కళ్ళు ఉండాలి.
ఆ!
ఇది నాకు లేకపోయినా జడ కాదు కళ్ళు, నాకు లేకపోయినా వాళ్ళకు ఉండాలని కోరుకుంటాం కదా.
<laughs>
చాలా అందంగా ఉండాలి, మనకు అందం లేకపోయినా వాళ్ళు అందంగా ఉండాలి, ఇలా రకరకాలుగా అనుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా అనుకునే లక్షణాలన్నీ డ్యాన్సర్స్లోనూ నటులను కనపడేవి.
హ్మ్. హ్మ్.
అందుకని అనుకునేవాడిని, అంతే తప్పితే మన ఏదో డ్యాన్స్ కాలేజీకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ గెస్ట్గా వెళ్ళాను.
హ్మ్.
వెళ్తే వాళ్ళు డ్యాన్స్ గురించి చెప్పండి అంటే నాకు డ్యాన్స్ రాదు, బట్ డ్యాన్సర్ని చేసుకుందాం అని ఉండేది.
హ్మ్.
ఆ కోరిక తీరకపోయినా మా ఆవిడ నా చేత డ్యాన్స్ చేస్తూ ఉంటుంది రోజును, చేస్తూ ఉన్నాను.
ప్రతిరోజు చేస్తాను నేను. <laughs> హ్మ్.
అంటే ఆ వయసులో అలా ఉంటాయి కదమ్మా భావాలు, ఆ మెచ్యూరిటీ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అంటే సాంసారికపరమైన ఆలోచనలు ఉండవు. కంఫర్టబుల్గా వేళకు భోజనం, టిఫిన్ ఇవి ఉండేవి, ఇవి ఉండి మన రొటీన్ లైఫ్కి అడ్డం రాకుండా ఉండాలి.
హ్మ్. అవును. సో, మరి ఇక్కడికి హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఉద్యోగము అనేదుంది. ఆ తర్వాత నాటకాలు వేసుకోవచ్చు, నటుడిగా కొనసాగొచ్చు అనేది. ఈ బీజం ఎప్పుడు పడింది? యాక్చువల్‌గా చిన్నప్పుడే ఉందా మీకు నేను నాటకాలు వేయాలి, నటుడవ్వాలి?
నా 12 అంటే నేను స్టేజ్ ఎక్కానమ్మా. పల్లి పొడిచని పినిశెట్టి శ్రీరామూర్తి గారి నాటకం.
హ్మ్.
మా ఊర్లో మా అన్నయ్య ఫ్రెండు బొబ్బా నాగేశ్వరరావు ఉండేవాడు, నా తొలి గురువు అతనే.
హ్మ్.
అది బాలనటుడిగా నన్ను స్టేజ్ ఎక్కించాడు.
హ్మ్.
ఆ నాటకం మా ఊళ్ళో వేసాం. మా ఊళ్ళో వేస్తే ఓ సిచ్యువేషన్లో ఆ నాటకంలో మా నాన్నని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. మా అక్క హీరోయిన్ అనమాట. మా అక్క నేను పాట పాడుతూ అడుక్కుంటాం అనమాట స్టేజ్ మీద.
ఆ! ఆ!
అడుక్కుంటే పాపం వాళ్ళందరూ కూడా పల్లెటూరు కదా, ఎప్పుడు 60 ఏళ్ల క్రితం కథ చెప్తున్నాను నేను, వాళ్ళందరూ వచ్చి డబ్బులు వేశారు.
ఆ! ఓకే.
మా అమ్మ చచ్చేలా తిట్టింది, స్టేజ్ మీద అడుక్కు తింటావేంట్రా, అడుక్కోవడం కాదమ్మా, అది కథలో డైరెక్టర్ పెట్టాడు అలా నటించామంతే అని.
నటించానంతే. హ్మ్.
మా ప్రెసిడెంట్ గారు ఉప్పెర్ల లక్ష్మీనారాయణ గారు ఉండేవారు. ఆయన నా నటన చూసి ఆయన కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని పాలేని ఇంటికి పంపించి వెండి గ్లాస్ తెప్పించి నాకు చదివించారు.
హ్మ్.
చెప్తే ఇలా డబ్బులు వచ్చాయి, తప్పట్లు వచ్చాయి, వెండి గ్లాసులు వచ్చాయి, ఇది బాగానే ఉందిరా అనుకున్నాను నేను. ఆవిడ నటన చేస్తే ఇన్ని వస్తాయి అన్నమాట, అల్లరి చేస్తే దెబ్బలు వస్తాయి, ఇలా చేస్తే మా నటన చేస్తే చప్పట్లు వస్తాయి అని చిన్న బీజం అక్కడే పడింది. అక్కడ పడితే తర్వాత తర్వాత పినిశెట్టి శ్రీరామూర్తి గారి నాటికలన్నింటిలో మా ఫ్రెండ్ ఆయన మా డైరెక్టర్ వేయించేవాడు. ఉత్తమ బాలనటుడు అవార్డులు వస్తూ ఉండేవి. అంటే బాలనటులు ఎక్కువ మంది ఉండేవారు కాదు. చేస్తే ఆ రోజుల్లో సినిమాల్లో కూడా బాలనటుడి మీద బేస్ చేసుకుని సినిమాలు వచ్చి, మా గోపి, వదిన గారి గాజులు, ఇలాంటి సినిమాలు అవన్నీ చూస్తూ వాడికంటే నేను బాగా యాక్ట్ చేస్తాను, అది వాడికి ఇచ్చారేంటి వేషం అనుకుంటూ తెలియని అజ్ఞానం కదా. ప్లస్ నాకు ఇచ్చిన కప్పులు పుచ్చుకుని మద్రాస్ వెళ్ళిపోదాం అనుకునేవాడిని.
ఓకే, ఇవన్నీ చూపిస్తే వచ్చేస్తాయి నాకు.
అక్కడ వచ్చేస్తే రెడ్ కార్పెట్ welcome ఉండి అని చెప్పి మా అమ్మతో చెప్పి, అమ్మ నాకు మద్రాస్ పారిపోవాలంటుందమ్మా, కానీ భయం వేస్తుంది, ఎలా వెళ్ళాలో తెలియదు అని చెప్పి మా అమ్మ చాలా క్లోజ్.
హ్మ్. పారిపోవాలనేది చెప్పేశారు అమ్మకి.
ఎందుకంటే మా ఫాదర్ పోయిన తర్వాత మా అన్నయ్యలు మా అక్కయ్యలు వాళ్ళు అత్తారింటికి వెళ్ళడం, చదువుకోవడం ఇవన్నీ ఉంటే మా అమ్మకి అటాచ్డ్ నేనే, బాగా అటాచ్డ్.
హ్మ్.
ఎందుకంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ అంటే బ్యాంకుకి తీసి మా అమ్మని ఒంటెద్దు బండిలో అటు కట్టును ఇటు కట్టును కట్టి బ్యాంకుకి తీసుకెళ్ళి బ్యాంకు దొడ్డు గుమ్మంలో బండి ఆఫ్ చేసి ఆ రిజిస్టర్ అవి తీసుకొచ్చి సంతకాలు పెట్టించి మా అమ్మ చేత చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
అంత కోఆర్డినేషన్, యా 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 అంత కోఆర్డినేషన్ మా అమ్మ, అంత బ్యూటిఫుల్ ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేషన్ కూడా చేసేది.
ఓహ్! అలా మొత్తం పరదాల్లాగా కట్టేసి తీసుకెళ్ళేవాళ్ళా? ఆ! హ్మ్.
ఇంతమంది పిల్లల్ని ఇప్పుడంటే ఇప్పుడు ఏడుగురు, నలుగురు అక్కయ్యలు, ముగ్గురు చెల్లాయిలు, ఇద్దరు అన్నయ్యలు.
ఎంతమంది మొత్తం? హ్మ్.
అందులో ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు లక్షల లక్షల జీతం. మా అమ్మకి అంత జీతం లేదు కదా, మా నాన్న లేడు.
అవును. అవును.
అంతమందిని పెంచిందంటే ఆవిడ మన్మోహన్ సింగ్ కంటే గొప్పది అనిపిస్తుంది నాకు ఫైనాన్షియల్ మ్యాటర్లో.
అవును.
నిర్మలా సీతారామన్ కంటే గొప్పది అనిపిస్తుంది మా అమ్మ.
నిజమే కదా!
నిజంగా ఇంతమందిని పెంచింది, ఎంత అది అంత చేసుకుంటూ
అన్ని లెక్కలేస్తూ అంత. మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. ఇవన్నీ కూడా ఉన్నాయి.
మళ్ళీ చదివించాలి, అందరినీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించింది, అందరినీ చదివించింది.
హ్మ్. హ్మ్.
మా పెద్దక్క మద్రాస్లో ఉండేది, మా బావగారు ఇంగ్లీష్లో ఇచ్చారు మద్రాస్లో.
ఓకే.
మాలతీ చందూరుతో కథలు రాసేది మా అక్క ఆ రోజుల్లో చందమామల వాటిలో.
హుహు. ఓకే.
మా అక్కే నాకు రచన విషయంలో తొలి గురువు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆడపిల్లలు లైబ్రరీకి వెళ్ళేవారు కాదు. ఏవో చీటీ రాసి యద్దనపూడి సులోచన నవల, మాదిరెడ్డి సులోచన నవల ఇలా అని రాసి తెప్పించుకునేవారు.
తెప్పించుకునేవాడు.
నేను వెళ్ళి తెచ్చేవాడిని. అస్తమానం మీరే మీ పుస్తకాలు తెప్పించుకుంటున్నారు, ఇది అది నేను ఏడిస్తే నాకు ఏదో చందమామ, బాలమిత్ర ఇలాంటివన్నీ రాసేది. అవి పక్కన కూర్చొని చదివించేది, గట్టిగా పైకి చదివని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒత్తులు పెట్టాల్సిన చోటు ఒత్తులు పెట్టకపోతే ముట్టికాయ ముట్టేది. ఇక్కడ ఒత్తుందిరా, ప్రెస్ చేయాలిరా చేసి అక్కడ కామా పెట్టాడు, కాసేపు ఆగాలి, పులి స్టాప్ పెట్టాడు, ఇంకొంచెం ఆగాలి.
ఆపు. హ్మ్.
అంటే అది మాడ్యులేషన్ కూడా నాకు తెలియదు, అంత చక్కగా చదివించేది.
ఓకే. హ్మ్.
ప్రొనౌన్సియేషన్ మిస్టేక్స్ ఉంటే సెటరైట్ చేసేది. అంత తర్వాత ఇంకోటి ఏంటంటే నాకు తర్వాత ఆ రోజుల్లో భారతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక అవన్నీ వచ్చేవి. అవన్నీ చదువుతూ ఉండేవారు వాళ్ళు. నేను పోటీ పడి చదువుతూ ఉండేవాడిని వాళ్ళతోటి.
హ్మ్.
పోటీ పడి చదువుతూ సందర్భం అవునో కాదో చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ పూర్వోత్తర రోజులో పురిటి గది, ముట్ల గది అనే గదులు ఉండేవి సెపరేట్గా.
హ్మ్.
ఆ 3 days వెళ్ళి ఆ గదిలో కూర్చునేవారు వాళ్ళు.
హ్మ్.
మా అక్కయ్యలు అక్కడికి వెళ్ళి కూర్చుని చదువుతూ ఉండేవారు. ప్రభ వస్తే మా ఇంట్లో అందరూ దెబ్బలాడుకుంటూ ఉండేవారు ఆంధ్రప్రభ వస్తే.
హ్మ్.
నేను 10-12 ఏళ్ళ కుర్రాడిని కాబట్టి ఆ ప్రభ ఏం చేసేవాడిని, మా పెద్దక్కయ్య గదిలోకి విసిరేసేవాడిని.
హ్మ్.
ఇంకెవరు వెళ్ళరు కదా ఆ గదిలోకి, నేను ఒక్కడినే వెళ్ళగలను. అక్కడికి వెళ్ళి చదువుకొచ్చాను. ముట్ల గదిలోకి ఎవరు రారు కదా, మా అమ్మ స్నానం చేస్తే కానీ బయటికి రానివ్వదు.
హ్మ్. హ్మ్.
అట్లా అట్లా ఆ పుస్తకాలు విపరీతంగా చదవడం అలవాటైపోయింది.
హ్మ్.
తర్వాత ఇంకొక బేస్ కూడా పడింది అక్కడ. అదేంటంటే మా ఊళ్ళో నవ్య సాహిత్య సమితి అని పౌరంకి దక్షిణామూర్తి గారు, ఉషశ్రీ గారని ఆల్ ఇండియా రేడియోలో వర్క్ చేసేవారు ఉషశ్రీ గారు, తర్వాత మన పౌరంకి దక్షిణామూర్తి గారు, తర్వాత వీళ్ళు కనక ప్రవాసి, చామర్తి కనక ప్రవాసి, పోలాపూడి సత్యనారాయణమూర్తి గారు, మా బాబాయ్ గారు, వీళ్ళందరూ కలిసి ఒక అసోసియేషన్ సాహితీ సమితిలో పెట్టి రోజు వాళ్ళు రాసిన కథలు అవి గురించి చెరువుగట్టు దగ్గర ఓ సోఫాలు ఉండేవి, కూర్చుని డిస్కషన్ ఉండేవి.
హ్మ్. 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 డిస్కషన్స్ ఉండేవి. హ్మ్.
మేము బ్యాడ్మింటన్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఆ చెరువులో స్నానాలు చేస్తే మాకు తెలిసిన వాళ్ళు అప్పుడు నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ తప్పితే ఎవరు లేరు.
హ్మ్.
రే నన్నయ్య రోయ్, రే ఎర్రాప్రగడ అని వాళ్ళ పేర్లు ఎట్టేవాళ్ళం.
ఆ ముగ్గురు మీరే కామన్. ఓకే.
అయితే అప్పుడు మమ్మల్ని పిలిచి పేర్లు పెట్టడం కాదు, దమ్ముంటే కథ రాయాలి, కథ చదవాలి, దమ్ముంటే కథను అర్థం చేసుకోవాలి అని వాళ్ళు మమ్మల్ని ప్రొవోక్ చేశారు.
హ్మ్. హ్మ్.
అయితే నేను నా 12 ఏటో 13 ఏటో ఫస్ట్ కథ రాశా.
హ్మ్.
రాసి నేను ఎందుకు రాయలేనని చెప్పి మన్నాడు తీసుకెళ్ళాడు, మామూలు కొట్టా, చూడండి కథ రాశానని.
హ్మ్.
పక్క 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 నవ్వుకున్నారు. చిన్నపిల్లాడి కథ రాస్తాను, ఏదో మా ఇంట్లో ఎలకేదో వచ్చి దానిలో గొడవ చేసింది, దొంగాడు అనుకుని మా అమ్మ నేను భయపడినట్టుగా రాసాం ఏదో కథ.
హ్మ్.
చేతి వాళ్ళు నవ్వుకుని కథ రాయడం ఇదే పద్ధతి, కానీ కథ రాసే ముందు బాగా కథలు చదవాలి, నువ్వు ఇవి చదువు అవి చదువు అని వాళ్ళు బేస్ అక్కడ వేశారు.
హ్మ్. ఓకే.
నటనలోనేమో మా బొబ్బా నాగేశ్వరరావు వేశాడు. ప్లస్ మా అమ్మ చెప్తూ ఉండేది అనమాట, ఇప్పుడు నువ్వు ఈ కప్పు పుచ్చుకుని మద్రాస్ వెళ్ళిపోతే నీకు వేషాలు ఇవ్వర్రా, అక్కడ నీలాంటి వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో 1000 మంది ఉంటారు, ఉత్తమ నటులు బాలనటులు ఉంటారు, వాళ్ళందరిలోకి నువ్వు బాగా చేస్తున్నావు అనిపించుకోవాలంటే ముందర నేర్చుకోవాలి, నటన నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాలుగోళ్లలో నువ్వు బెస్ట్ యాక్టర్ వచ్చినంత మాత్రాన నీకు ఎవరు కాంపిటీషన్ లేదు కాబట్టి బెస్ట్ యాక్టర్ వచ్చావు అని ఇంకో బేస్ కూడా వేసింది మా అమ్మ.
హ్మ్.
మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకి భోజనం ఏర్పాటు చేసే లోపల, ఒరే మామయ్య గారికి నీకు ఏకలవ్యుడు ఏకపాత్ర ఏమైనా వచ్చింది కదా, అది చేసి చూపించి ఆయనకి, అని నీకు చాక్లెట్ ఇస్తారు, లేకపోతే అప్రిషియేట్ చేస్తారు.
హ్మ్.
అశ్వత్థామ వచ్చింది కదా, అశ్వత్థామ మా పెద్దన్నయ్య రాసి ఇచ్చేవాడు. మా పెద్దన్నయ్య కూడా మంచి రైటరు.
అశ్వత్థామ ఏకపాత్రం చేయంటే రెచ్చిపోయి అసలు వాళ్ళ ముందు ఆ 12 ఏట 13 ఏట ఏం తెలుస్తుంది నటన?
అలా స్టేజ్ ఫియర్ కూడా పోయిందసలు.
అసలు స్టేజ్ ఫియర్ అంటే ఏమిటో తెలియదు అసలు.
హ్మ్.
అసలు స్టేజ్ ఫియర్ అంటే అదేదో ఏదో వ్యాధి అనుకునేవాళ్ళం, టైఫాయిడ్ అలాంటి ఏదో అనుకునేవాళ్ళం మా చిన్నతనంలో.
హ్మ్.
అలాగే మా స్కూల్లో మా హెడ్ మాస్టర్ గారు కూడా బాగా ఎంకరేజ్ చేసేవారు. ఏ ఫంక్షన్ వచ్చినా నన్ను పిలిచి, రే మాస్టర్ వస్తున్నారా, మాస్టర్ బయోడేటా ఇది, పలానా స్కూల్లో పనిచేశారు, ఆయన ఇంట్రడక్షన్ అంతా నువ్వు చెయ్యి అని చెప్తూ ఉండేవారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే బ్యూటిఫుల్ పిఆర్ఓ జాబ్ కూడా నేర్పేవారు. ఒరే ఆ మాస్టర్ వచ్చారు, ఆయనకి ఇల్లు అద్దెకి చూడు, పని మనిషిని చూడు, పేపర్ వేయించు వాళ్ళకి అంటే నేను సైకిల్ వేసుకుని ఊరంతా తిరిగి ఆ ఇల్లు ఎక్కడ ఖాళీగా ఉన్నాయో చూసి వాళ్ళకి ఇల్లు, వాళ్ళకి అంత అరేంజ్మెంట్స్ అన్నీ చేసేవాడిని.
హ్మ్.
సో that నాకు చిన్నతనంలో ప్రతి సబ్జెక్ట్కి ఒక ట్యూషన్ మాస్టర్ ఫ్రీగా ఉండేవాడు.
ఓహ్! నిజం గ్రేట్ కదా! అది.
ప్రతి సబ్జెక్ట్కి.
హ్మ్.
అంటే ఆ బేస్ అనమాట. ఇంతకీ చెప్పొచ్చే మాట ఏమిటంటే అట్లా మాకు తెలియకుండానే పిఆర్ఓ జాబ్ అది లైఫ్లో ఎంతో ఉపయోగపడింది అసలు.
హ్మ్. హ్మ్.
అది.
అది నేర్చుకోవాల్సింది నిజంగా.